లోక్సభ ఎన్నికల ఫలితాలపై రాష్ట్రంలోని ప్రధాన పార్టీలో ఉత్కంఠ నెలకొంది. హోరాహోరీ పోరులో ఓటర్లు ఎవరికి పట్టం కట్టారనే అంశం ఇవాళ తేలిపోనుంది. రెండంకెల సీట్లపైనే ప్రధాన పార్టీలు దృష్టి పెట్టాయి. ఫలితాలు ఏ పార్టీకి అనుకూలంగా వస్తాయనే ఆసక్తికరంగా మారింది. పదేళ్ల తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్, పదేళ్లు పరిపాలించిన భారాసతో పాటు తెలంగాణలో బలపడేందుకు శ్రమిస్తున్న భాజపాకు లోక్సభ ఎన్నికలు అత్యంత కీలకంగా మారాయి. మూడు పార్టీలు రెండంకెల స్థానాలు సాధించాలన్న లక్ష్యంతో పోటీ పడ్డాయి. రాష్ట్రంలో ఉన్నవి పదిహేడు లోక్సభ స్థానాలు మాత్రమే. రెండంకెల సీట్లు వస్తే అది ఒక పార్టీకే వస్తుంది. మూడింటిలోనూ ఏ పార్టీకైనా ఆ భాగ్యం దక్కనుందా, లేదంటే అన్ని పార్టీలు సింగిల్ డిజిట్ సీట్లతోనే సరిపుచ్చుకోవాలా అనేది తేలిపోనుంది. అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ఐదు నెలలకే లోక్సభ ఎన్నికలు జరగడంతో ప్రధాన పార్టీలన్నీ అత్యధిక స్థానాలు ఆశిస్తున్నాయి. శాసనసభ ఎన్నికల్లో తమ పార్టీకి పట్టం కట్టిన ప్రజలు సార్వత్రిక సమరంలోనూ మద్దతుగా నిలిచారని కాంగ్రెస్ ధీమాతో ఉంది. కేంద్రంలో ప్రధాని మోదీ పాలననే ప్రజలు కోరుకుంటున్నారని, ఓటర్లు తమ వైపే మొగ్గారని భాజపా భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయామని కాంగ్రెస్ ప్రభుత్వంపై అతి తక్కువ రోజుల్లోనే నెలకొన్న అసంతృప్తి తమకు కలిసి వస్తుందని భారాస విశ్వాసంతో ఉంది. పదిహేడు లోక్సభ స్థానాల్లో పలుచోట్ల ముఖాముఖి పోటీ జరగ్గా మరికొన్ని స్థానాల్లో ముక్కోనపు పోరు సాగింది. ఈ నేపథ్యంలో గెలుపు తమదంటే తమదే అనే ధీమాతో పార్టీలు ఉన్నాయి.